జై శ్రీరామ్ అందరికీ. అయితే మనం ప్రతి దగ్గర చూస్తున్నాం ఈ డబుల్ బెడ్రూమ్ గురించి. చాలా మటుకు గరీబోళ్ళు ఇంకా బాధపడుతున్నారు. ఈ పాపం ఎవరిది? గత ప్రభుత్వం అంతకుముందు ఉన్న నాయకులు గొప్ప గొప్ప విషయాలు చెప్పినారు. ఏంటంటే పిల్లలు వస్తే ఇక్కడ ఉంటారు, అల్లుడు వస్తే ఇక్కడ ఉంటారు, ఇవన్నీ ముచ్చట్లు చెప్పినారు. చెప్పి కూడా మోసం చేసినారు. ఈ దద్దమ్మలు ఎట్లాంటివి కట్టించినారంటే ఊర్లల్లా ఒక చిన్న పిల్లగాడు అంటే పిల్లర్లు కూలిపోవడం, చేతులతో ఇట్లా కదిలిస్తే స్లాబ్ పెచ్చులు రాలడం, ఇలాంటివి కట్టించినారు. ఫస్ట్ టర్మ్ లోపల కట్టించి తర్వాత మంచిగా కట్టించిన తర్వాత తెలిసిన వాళ్ళకే పంచుకున్నారు, డబ్బులు ఉన్న వాళ్ళకే పంచుకున్నారు, ఆల్రెడీ ఇండ్లు ఉన్న వాళ్ళకే పంచుకున్నారు. గరీబోనికి చాలా తక్కువ వచ్చింది. తర్వాత నెక్స్ట్ టర్మ్లో కూడా కట్టించిన తర్వాత ఫినిష్ అయిన తర్వాత కూడా చాలా మటుకు డబుల్ బెడ్రూమ్లల్లా మనం చూసింది ఏంటంటే బర్రెలు గాయానికి ఇంకా తాగుబోతుల అడ్డాలు లెక్క మారింది ఊర్లల్లా. చాలా మటుకు వాళ్ళకి ఇయ్యాలంటే మనసు ఒప్పలే. ఎందుకంటే ప్రజలు గొర్రెలు, వీళ్ళు ఇప్పుడే ఇస్తే వీళ్ళు ఓటేయరు, ఎలక్షన్స్ ముందు ఇద్దామని ఫస్ట్ టైం అట్లనే చేసినారు. ఈసారి అట్లనే ఎలక్షన్స్ ముందు ఇచ్చినారు. చాలా మటుకు ఇంకా అలౌట్ కాలే. అలౌట్ అయిన దగ్గర కనీసం మౌలిక సదుపాయాల గురించి ఇక్కడ గెలిపించిన brs ఎమ్మెల్యేలు ఎవరైతున్నారో వాళ్ళు కూడా ఇప్పటిదాకా ప్రశ్నించలే. ఇప్పటిదాకా చాలా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళల్లా ఇంకా మౌలిక సదుపాయాలు లేవు, లిఫ్టులు పనిచేస్తలేవు, వాటర్ ఫెసిలిటీస్ అక్కడ లేదు. ఇకపోతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమైనా కట్టించిందా అంటే పాత ఇండ్లకే రంగులు రుద్ది సేమ్ పోయిన ప్రభుత్వం ఎట్లా చేసిందో వీళ్ళు కూడా అదే వేషాలు వేస్తున్నారు. డబ్బున్న వాళ్ళకు, 5 ఎకరాల పొలం ఉన్న వాళ్లకు, వీళ్ళ నేతలకు చేతులు తడుపుతున్న వాళ్లకు వీళ్ళకే ఇస్తున్నారు కానీ పేద ప్రజలకు ఇస్తలేరు. ఇంకా చూసినా చాలా బాధ అనిపించింది. ఒక మహిళ ఒక ఎమ్మెల్యే కాళ్ళ మీద పడ్డది నిన్న రాత్రి. నేను దయచేసి Telanagana వాళ్ళకి చెప్తున్నా, ఈ కాళ్ళ మీద పడడం, పురుగుల మందు తాగుతా అనేసి డబ్బా పట్టుకొని పోవడం ఇవన్నీ మానండి. వీళ్ళను రాజకీయంగా బయటికి వెళ్లకుండా ఇంటికే పరిమితం చేస్తేనే మన పేదోళ్ళకి ఇండ్లు వస్తాయి. కొత్త వాళ్ళకు అవకాశం ఇవ్వండి, చిన్న పార్టీలకు అవకాశం ఇవ్వండి. ఈ దొంగలకు ఇస్తే వీళ్ళు దోచుకొని తినడం, తెలిసిన వాళ్ళకి ఇవ్వడం తప్పించి కొత్త వాళ్ళకి ఇయ్యరు. ప్రతిసారి ఇదే, ఉన్నోనికే ఉన్నోడు పెడతాడు, లేనోని గురించి ఆలోచించరు.
నేను అందుకోసం Telanagana వాళ్ళకి చెప్తున్న, ప్రతి ఒక్కలకు గరీబ్ వాళ్ళకి ఇల్లు రావాలంటే వీళ్ళను ఇంటికి పరిమితం చేయండి, రాజకీయంగా బయటికి వెళ్ళకుండా చేయండి. ఒక మధ్యతరగతి వ్యక్తి ఇండిపెండెంట్గా నించున్నా, చిన్న పార్టీ ద్వారా ముంగటికి వచ్చినా వాళ్ళకు ఓటేయండి. ఎందుకంటే వానికే కష్టాలంటే ఏందో తెలుస్తుంది, ఇల్లు కిరాయి కడితే ఎంత ప్రాబ్లం అవుతుందో తెలుస్తుంది, వాళ్ళ ఇంట్లో ఎట్లాంటి సమస్యలు ఉన్నాయో ఇంకొకళ్ళ ఇంట్లో కూడా అట్లాంటి సమస్యలు ఉన్నాయని గుర్తుపట్టి మరి ఫస్ట్ ప్రిఫరెన్స్గా గరీబోన్కే మంచి చేస్తారు. అందుకోసం ఒక మధ్యతరగతి ఇండిపెండెంట్కి లేకపోతే కొత్త పార్టీల నుంచి కొత్త పార్టీ పెట్టి వచ్చిన వాళ్ళకు కొత్త పార్టీ వ్యక్తులకు ఓటేయండి. వీళ్ళను రాజకీయంగా ఇంటికే పరిమితం చేయండి. ఆల్రెడీ చూస్తున్నాం, ఒక వ్యక్తి అయితే గతసారి సీఎంగా ఉండి ఒక ఎమ్మెల్యేగా ఇప్పుడు ఉండి కూడా అసెంబ్లీకి వచ్చి ఇక్కడ పేద ప్రజల గురించి నేను మాట్లాడాలి, ఇది నా యొక్క కర్తవ్యం అనేసి గుర్తు పట్టించుకోకుండా ఫార్మ్ హౌస్లో అంటుండు. ఇలాంటి వాళ్ళకు మనం అవకాశాలు ఇచ్చేది. గమనించండి, వీళ్ళను ఇంటికి పరిమితం చేస్తేనే మనకి ఇండ్లు వస్తాయి, వచ్చే సదుపాయాలు వస్తాయి, ఇంకేమన్నా రావాలంటే అవన్నీ వస్తాయి. అంతేగాని ఉన్నోనికే ఓటేస్తే వాడు బిజినెస్ లెక్కనే వస్తాడు, అంతేగాని మనకు మంచి చేయాలని చూడడు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.